పరగడుపున ఏమేం తినొచ్చు? రోజు పొద్దున్నే తీసుకునే ఫుడ్ ఆ రోజంతా మన మూడ్ను ప్రభావితం చేస్తుందట. మరి పొద్దున్నే ఉత్సాహాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారం ఏంటో చూద్దామా? పరగడుపున గోరువెచ్చని నిమ్మరసం తాగితే శరీరానికి హైడ్రేషన్, జీర్ణశక్తికి మేలని డాక్టర్లు చెప్తున్నారు. దీనిలో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీని పెంచుతుందట. ఇక రాత్రి నానబెట్టిన కొన్ని బాదం పప్పులను పొద్దున్నే తీసుకుంటే అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్, ఫైబర్, ఆరోగ్యం, ఉత్సాహం అన్నీ కూడా. ఇక పొద్దున్నే కాసిన్ని ఓట్స్ తీసుకుంటే వాటిలోని ఫైబర్, కార్బోహైడ్రేట్స్తో కడుపు నిండుగా ఉన్న ఫీల్ ఉంటుందట. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు ఇది మంచి చాయిస్ అంట. పొద్దున్నే ఆహారంలో కాస్త పెరుగు కూడా ఉంటే జీర్ణ వ్యవస్థ పనితీరు బాగా మెరుగుపడుతుందట. బొప్పాయి తీసుకున్నా దాదాపు ఇట్లాంటి ప్రయోజనం ఉంటుందట. ఇక స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు చాలా బెటర్. వాటిలో కేలరీలు తక్కువ, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్ ఎక్కువ. ఇక పొద్దున్నే ఆహారంలో పాలకూర తీసుకుంటే ఐరన్, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు వంటి పోషకాలన్నీ అంది శరీరానికి మంచి ఆరోగ్యం వస్తుందని డాక్టర్లు చెప్తున్నారు.